ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. వీధి కుక్కల కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసిందనమాట. రహదారులపైన కుక్కలు అదేవిధంగా పశువులు రాకుండా చర్యలు కూడా తీసుకోవాలని తెలిపిందనమాట. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా డ్రైవ్ అమలుపైన 8 వారాల్లో స్టాటస్ రిపోర్ట్ను అయితే అందజేయాలని చెప్పేసి ఆదేశించింది. స్కూలు, అదేవిధంగా బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, ఆసుపత్రుల్లోకి కుక్కలు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్పష్టం చేసిందనమాట. వీధి కుక్కల నిర్వహణ పైన అమికస్ క్యూరీ నివేదికను అమలు చేయాలని చెప్పేసి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. నివేదిక అమలుపై రాష్ట్ర ప్రభుత్వాలు అఫిడవిట్ దాఖలు చేయకుంటే చర్యలు తప్పదు అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే హెచ్చరించడం జరిగింది. గత విచారణలో ప్రభుత్వ భవనాల పరిసరాలలో కుక్కలకు ఆహారం పెట్టే వ్యవహారాన్ని నియంత్రించేటువంటి మార్గదర్శకాలు జారీ చేస్తామని కూడా కోర్టు సూచించడం జరిగింది. అయితే వీధి కుక్కల కేసులు అనగా విచారణ చేపట్టినటువంటి justice Vikram Nath, justice Sandeep Mehta, justice NV Anjaria ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. విచారణలో పశువుల సంక్షేమ బోర్డు ఏడబ్ల్యూబిఐని కూడా ఇంప్లిమెంట్ చేయడంతో పాటు కుక్కల దాడులకు గురైనటువంటి బాధితుల దరఖాస్తును అనుమతించిందనమాట. అదేవిధంగా అమికస్ క్యూరీ నివేదికలో పేర్కొన్న విషయాలు కోర్టు ఆదేశాల భాగంగా పరిగణించబడతాయని సుప్రీంకోర్టు పేర్కొంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు నివేదికలో గుర్తించిన లోపాలను సరిచేయడానికి తీసుకున్న చర్యలు వివరాలతో సమగ్ర అఫిడవిట్ను దాఖలు చేయాలని చెప్పేసి సూచించింది. అలాగే రాజస్థాన్ హైకోర్టులో ఇచ్చినటువంటి ఆదేశాలు సుప్రీంకోర్టు పునరుద్ధరించడం జరిగింది. అన్ని రాష్ట్రాల్లో నోడల్ అధికారులు జాతీయ రహదారులు, హైవేలు, ఎక్స్ప్రెస్ వేలు అదేవిధంగా మీద కనిపించే నిరాశ్రయ జంతువులను తొలగించాల్సిన స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కార్యక్రమంలో కోసం జాయింట్ కోఆర్డినేటివ్ డ్రైవ్ చేపట్టాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. రహదారుల నుంచి తరలించిన పశువులు, కుక్కలకు అవసరమైనటువంటి సంరక్షణ అందించాలని తెలిపింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు చీఫ్ సెక్రటరీ ఆదేశాలు అమలుపైన కూడా ఖచ్చితమైనటువంటి బాధ్యత వహించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందనమాట. ఆదేశాలు అమలు చేయడంలో విఫలమైతే సంబంధిత అధికారులపై వ్యక్తిగత చర్యలు తీసుకోబడతాయని సుప్రీంకోర్టు అయితే హెచ్చరించింది. అదేవిధంగా 8 వారాల అమలు విధానం, చర్యలపైన స్టేటస్ రిపోర్ట్.